ఓం ఆదిత్యాయ విద్మహే దివాకరాయ ధీమహి తన్నో సూర్య ప్రచోదయాత్. హలో వ్యూవర్స్, ఎలా ఉన్నారు? ఈ సంక్రాంతి పండుగ ప్రతి ఒక్కరికి అష్టైశ్వర్యాలను, ఆయురారోగ్యాలను తీసుకురావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. నేను మీ sandhya Rupesh. ఇవాల్టి వీడియోలో సంక్రాంతి పండుగ మన ఇంట ఎలా జరుపుకున్నామో చక్కటి పూజా విధానాన్ని మన వ్యూవర్స్కి అందించబోతున్నాను. ఇక లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దామా? మన తెలుగువారి అన్ని పండుగలలోకి మనం అత్యంత విశేషంగా జరుపుకునేది సంక్రాంతి. సంక్రాంతిని వివిధ రాష్ట్రాల వారు వారి వారి రీతిలో జరుపుకున్నా సరే దీని వెనుకున్న ఆంతర్యం ఒక్కటే అని చెప్పొచ్చు. సాంప్రదాయాలు, ఆచార వ్యవహారాలు వేరైనా సరే మనమందరం ఒక్కటే అన్నది ఈ పండుగ సూచిస్తుంది. పండుగంటే పూజకు పెద్దపీట వేస్తాము, అంతే విశేషంగా ఇంటి అలంకరణకు కూడా ప్రాధాన్యతనిస్తాము. భోగి, సంక్రాంతి, కనుమ, ముక్కనుమ నాలుగు రోజులు విశేషంగా జరుపుకుంటాం కదా సంక్రాంతిని. చక్కగా తెల్లవారుజామున ఇల్లంతా శుభ్రపరిచి ఇంటి గుమ్మాన్ని పసుపు కుంకుమలతో అలంకరించుకొని భోగి కుండలతో అందమైన ముగ్గుని అలంకరిస్తూ ఉంటాము. ప్రత్యేకంగా మన వ్యూవర్స్ కోసమని సంక్రాంతి ముగ్గును ముందు రోజే షేర్ చేయడం జరిగింది, చాలామందికి ఉపయోగపడుతుందన్న ఉద్దేశంతో. ఈసారి సంక్రాంతి ముగ్గు చాలా కలగా అందంగా అనిపించింది. ముగ్గు కిందన ఇలా దీపాలతో సైడ్ బార్డర్ లాగా వేశాను, చాలా అందంగా అనిపించింది. సూర్యకిరణాలు పడే విధంగా ఆరు బయటన మనం పాలు పొంగిస్తున్నట్లుగా చక్కగా ఇరువైపులా కూడా చెరుకుగడలు, మొత్తంగా ముగ్గును చూడ్డానికి రెండు కళ్ళు సరిపోలేదనిపించింది. ఇకపోతే విశేషమైన పండుగ రోజుల్లోనే కాదు, ఇంటిని ప్రతిరోజు శుచి శుభ్రతను పాటించే విధంగా చూసుకుంటాం కదా, ఇందులో చాలా శ్రమ కూడా ఉంటుంది. ఇకపోతే ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నట్లయితే ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు, ఏ వస్తువు కూడా మనం పెట్టిన చోట ఉండవు. ఇల్లంతా గందరగోళం అయినా సరే బాగుంటుంది. మళ్ళీ తిరిగి వాటిని సర్దుకొని చక్కగా అందంగా ఇంటిని అలంకరించుకోవడం అంటే నాకు చాలా ఇష్టం. బెంగళూరులో ఈ కూల్ వెదర్కి ప్రతిరోజు కూడా కార్పెట్ యూస్ చేస్తూ ఉంటాను, లివింగ్ రూమ్ మొత్తం కూడా వామ్గా ఉండడానికి. నార్మల్గా అయితే ఈ మెస్ని మొత్తం క్లీన్ చేయడానికి దాదాపు ట్వంటీ మినిట్స్ ఈజీగా పడుతుంది. అయితే ఎక్కువ టైం తీసుకోకుండా క్విక్గా దీన్ని ఎలా చేసుకోవాలో ఆ టిప్స్ని మన వ్యూవర్స్కి షేర్ చేయాలనుకుంటున్నాను.
లాస్ట్ ఇయర్ వచ్చేసరికి శ్రావణ మాసానికి ముందు ఒకసారి, తర్వాత దీపావళి టైంలో కూడా హౌస్ డీప్ క్లీనింగ్ చేయించుకున్నాను. అయితే వాటి సర్వీసెస్ ఎలా ఉన్నాయి, మనకు బెనిఫిషియలా కాదా అని డీటెయిల్డ్ వీడియో కూడా మీ అందరితో షేర్ చేసుకున్నాను. అయితే ఈసారి హౌస్ డీప్ క్లీనింగ్కి ఎవ్వరి మీద డిపెండ్ కాకుండా, ఇంకొక విషయం చెప్పాలంటే ఫైవ్ టు సిక్స్ మెంబర్స్ చేసే వర్క్ని నేను సింగిల్గా చేసుకోగలిగాను. దానికి బిగ్ రీజన్ అయితే Agaro wet and dry vacuum cleaner. చాలా ఈజీ అయింది నా వర్క్ అయితే. పర్టికులర్గా ఫెస్టివల్స్ టైంలో హౌస్ డీప్ క్లీనింగ్ సర్వీసెస్ని అఫోర్డ్ చేయలేము అనుకున్నా సరే మెయిడ్స్ మీద డిపెండ్ అవ్వకుండా మనంతట మనమే చేసుకోవాలనుకున్న వారికి ఇది ది బెస్ట్గా హెల్ప్ అవుతుంది. అకేషనల్లీ కాకుండా డైలీ యూసేజ్ కూడా ఇది పర్ఫెక్ట్ అని చెప్పచ్చు. ఇందాక చూపించినట్లు టూ క్లిప్స్ని బోత్ సైడ్స్ ఇచ్చినవి మనం ఓపెన్ చేసినట్లయితే లోపల ఇలా ఉంటుంది. ఇందులో చూసినట్లయితే సిక్స్టీన్ హండ్రెడ్ వాట్స్ మోటార్ ఉంటుంది. దాంతోపాటు ఇక్కడ చూపిస్తున్నాను కదా, క్లాత్ డస్ట్ బ్యాగ్ కూడా వచ్చి ఉంటుంది. ఇది reusable and washable, eco friendly కూడా అండ్ కాస్ట్ ఎఫెక్టివ్ కూడా. మెయిన్ బాడీతో పాటు దీనికి వచ్చిన అటాచ్మెంట్స్ విషయానికి వస్తే ఇక్కడ చూస్తారు కదా, two meters long hose pipe. దీన్ని ఒకసారి రొటేట్ చేసి ప్రెస్ చేస్తే లాక్ అయిపోతుంది. ఇక్కడ చూస్తున్నదైతే మనం స్పెషల్లీ కార్పెట్కి యూస్ చేయాలన్నా లేకపోతే హార్డ్ ఫ్లోర్స్ మీద యూస్ చేయాలన్నా సరే with brush and without brush two ఆప్షన్స్తో use చేసుకోవచ్చు. జస్ట్ మనం అప్ సైడ్ ఇచ్చిన ఆ బటన్ని ప్రెస్ చేస్తే బ్రష్ ఓపెన్ అవుతుంది. జస్ట్ దీన్ని రిపీట్ చేస్తే మనకు వితౌట్ బ్రష్ కూడా యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను కార్పెట్ని వాక్యూమ్ చేయాలనుకుంటున్నాను కదా, అందుకని బ్రష్ని కూడా యూస్ చేస్తూ ఉన్నాను. మనకు చాలా వరకు పేపర్స్ కానీ లేకపోతే హెయిర్స్ అయినా సరే ఇంకా ఫైన్ డస్ట్ పార్టికల్స్ మొత్తం కూడా క్లియర్ అయిపోతుంది. దీని రిజల్ట్ ఎలా ఉంటుంది వీడియో కంటిన్యూగా చూస్తూ ఉండండి, మీకే క్లియర్గా అర్థమవుతుంది. ఇక్కడ మన వ్యూవర్స్కి హెల్ప్ అయ్యే ఒక విషయాన్ని చెప్పాలనుకుంటున్నాను. Affordable prices and budget friendly wet and dry vacuum cleaner కోసం చూసే వాళ్ళకి ఇది ఒక బెస్ట్ ఆప్షన్ అని చెప్పచ్చు. మ్యాక్సిమం మన ఇంట్లో కోసమని ఎలక్ట్రానిక్ లేదా ఇలాంటి ఎలక్ట్రికల్ అప్లయన్సెస్ కోసం చూస్తున్నప్పుడు డెఫినెట్గా మనం క్రాస్ చెక్ చేస్తూ ఉంటాము, మిగిలిన బ్రాండ్స్ని కంపేర్ చేసుకుంటూ ఉంటాము, ప్రైజెస్ ఎలా ఉన్నాయి, వర్క్ ఎఫిషియన్సీ ఎలా ఉంది, వీటన్నిటిని చూసుకున్న తర్వాతే yes we can go for it అన్న కాన్ఫిడెన్స్తో మనం తీసుకుంటూ ఉంటాం కదా. అయితే కొనిన తర్వాత అవి ఎలా ఉంటాయి ఏంటో మనం యూస్ చేసిన తర్వాతే తెలుస్తుంది. సో మన వ్యూయర్స్ కోసం ఒక క్లియర్ ఐడియాని, స్పెసిఫికేషన్స్ అన్నీ కూడా క్లియర్గా మెన్షన్ చేస్తూ ఉన్నాను. Agaro wet and dry vacuum క్లీనర్లో మనకు డస్ట్ కలెక్ట్ చేసే ఆ డ్రమ్ వచ్చేసరికి కంప్లీట్గా మనకు స్టెయిన్లెస్ స్టీల్తో ఉంటుంది. That too with twenty one litres of capacity. దీంతో వాక్యూమ్ చేసిన ప్రతిసారి డస్ట్ ఎక్కువైపోతుందేమో అని ఎంప్టీ చేయాల్సిన అవసరం లేదు. వన్స్ హౌస్ డీప్ క్లీనింగ్ అయిన తర్వాత ఒక్కసారిగా దీన్ని రిమూవ్ చేసుకోవచ్చు. మెయిన్గా ఇంట్లో చిన్నపిల్లలకైనా పెద్దవాళ్ళకైనా డస్ట్ అలర్జీస్ నుంచి సేవ్ చేయడానికి ఇది ఒక బెస్ట్ ఆప్షన్ అని చెప్పచ్చు. వాక్యూమ్ క్లీనర్ టోటల్ వెయిట్ వచ్చేసరికి సిక్స్ కేజెస్. కాకపోతే ఒక రూమ్ నుంచి ఇంకొక రూమ్కి షిఫ్ట్ చేయడానికి మనం లిఫ్ట్ చేయాల్సిన పని లేదు. హ్యాపీగా దీన్ని మూవ్ చేయడానికి three sixty degrees rotatable wheels ఉన్నాయి.
ఇక్కడ చూపిస్తున్న అటాచ్మెంట్స్ వచ్చేసరికి మనకు వెట్ ఫ్లోర్స్ ఉంటాయి కదా, లైక్ కిచెన్ టైల్స్ కానీ లేకపోతే గ్రనైట్, మార్బుల్ ఏవైనా సరే మనం ఈజీగా వైప్ చేయడానికి, వాక్యూమ్ చేసుకోవడానికి యూజ్ అవుతుంది. కార్పెట్ బ్రషే కాదు, మనకు సోఫా వాక్యూమింగ్ కూడా అటాచ్మెంట్స్ ఇచ్చున్నారు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ అటాచ్మెంట్స్తో ఫైన్ డస్ట్ పార్టికల్స్ మొత్తాన్ని కూడా మనం రిమూవ్ చేసుకోవచ్చు. Just floor, carpet and sofa మాత్రమే కాదు, మనం రూఫ్ని కూడా చక్కగా వాక్యూమ్ చేసుకోవచ్చు ఈ ఎక్స్టెన్షనల్ టెలిస్కోపిక్ రాడ్తో. మెయిన్గా ప్రతిరోజు సోఫా డస్టింగ్ కానీ కార్పెట్ బ్రష్ పెట్టడం కానీ ఇవన్నీ చేస్తూ ఉంటాం. పైకి చూడ్డానికి చాలా నీట్గా అనిపిస్తాయి కదా, ఇంత ఫైన్ డస్ట్ ఉందా అని అనిపించింది మొత్తం వాక్యూమ్ చేసిన తర్వాత. ఈ ఫైన్ డస్ట్ చూసిన తర్వాత అందరం షాక్. ఇక చెప్పాల్సిందేముంది, మెషిన్ ఎఫిషియన్సీ ఇక్కడే తెలిసిపోతుంది కదా. ఫైన్ డస్ట్ పార్టికల్స్ కలెక్ట్ అయిన తర్వాత మళ్ళీ అవి రూమ్ ఎయిర్లోకి స్ప్రెడ్ అవ్వకుండా ఇక్కడ ఫిల్టర్ని ఇచ్చారు కదా, ఇక్కడ చూస్తున్నారు కదా దీని పరిస్థితి అయితే. స్టార్టింగ్కి ఇప్పటికీ మీరే డిఫరెన్స్ చూసారు కదా. ఈ ఫిల్టర్ కూడా రీయూజబుల్ అని చెప్పాను కదా, వన్స్ డీప్ క్లీనింగ్ వాక్యూమ్ అయిన తర్వాత ఈజీగా దాన్ని వాష్ చేసేసుకోవచ్చు. ఇంకొక విషయం ఏంటంటే టూ మీటర్స్ లెంత్ మనకు పవర్ కార్డ్ వచ్చి ఉంటుంది. మనకి ఇక్కడ చూస్తే హెయిర్ దగ్గర నుంచి ఫైన్ డస్ట్తో పాటు పెద్దవి ఏవైనా పేపర్స్ ఉన్నా సరే, ఎలాంటి పార్టికల్స్ ఉన్నా ఇక్కడ కలెక్ట్ అయిపోతుంది. ఇలా కలెక్ట్ అయిన డస్ట్ని మనం డస్ట్బిన్ కవర్లోకి ట్రాన్స్ఫర్ చేసేసి ఈ డ్రమ్ని స్టెయిన్లెస్ స్టీల్ కదా హ్యాపీగా వాష్ చేసుకోవచ్చు. డెఫినెట్గా వాక్యూమ్ చేసిన తర్వాత ఆ రూమ్ అంబియన్స్ కానీ ఆ ఫ్రెష్నెస్ని మనం ఖచ్చితంగా ఫీల్ అవుతాము. దీంతో ఎయిర్ క్వాలిటీ కూడా ఇంప్రూవ్ అవుతుంది. మళ్ళీ ఒకసారి చెప్తూ ఉన్నాను, బడ్జెట్ ఫ్రెండ్లీలో వాక్యూమ్ క్లీనర్, అందులోనూ వెట్ అండ్ డ్రై రెండింటి కోసం చూసే వాళ్ళకి ఇదొక బెస్ట్ ఆప్షన్ అని. Agaro wet and dry vacuum cleaner నేను అమెజాన్ నుంచి పర్చేస్ చేశాను. లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి తప్పకుండా చెక్ చేయండి. ఒక్క మాటలో చెప్పాలంటే పది మంది చేసే పని మనం సులువుగా ఒక్కరమే చేసేసుకోవచ్చు. భోగి పండుగ రోజు సాయంత్రం ఇంట్లో చిన్నపిల్లలకు భోగిపళ్ళు పోస్తాం కదా. నా దగ్గర అయితే చెరుకు ముక్కలు ఇంకా రేగుపళ్ళు లేవు, ఉన్న వాటితోనే పూల రేకులు ఇంకా కొన్ని నాణేలను వేసి ఇలా భోగిపళ్ళను పోసాను. చిన్నపిల్లలకు ఇలా భోగిపళ్ళను పోయడం వలన ఏవైనా దృష్టి దోషాలుంటే తొలగిపోతాయని మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు.
హ్యాపీ సంక్రాంతి నాన్న.
ఇక సంక్రాంతి తెల్లవారుజామున ఇంటి ముందు ఇరువైపులా కూడా గడపకు దీపాలను వెలిగించి చక్కగా పువ్వులతో అలంకరించి ఇలా అందంగా తీర్చిదిద్దాను. మామూలుగా మంగళ శుక్రవారాల్లోనైనా ఏదైనా చిన్న పండగలు వస్తే పూజలున్నా సరే ఇంటి ముందు ముగ్గును వేసి రంగులద్దాలంటే ఎంత సమయం పడుతుందో కదా. సంక్రాంతి రోజున ఇలా అందమైన ముగ్గును వేయాలంటే చాలా ఎక్కువ సమయమే పడుతుంది. అందులోనూ మనకు సంక్రాంతి అంటే పూజ పనులు, నైవేద్యాలు సిద్ధం చేసుకోవడం ఇవన్నీ ఉంటాయి కదా. అందుకే సంక్రాంతి ముందు రోజునే చక్కగా ముగ్గునంతా వేసుకుని సిద్ధం చేసుకున్నాను.
ఇక్కడ ఇంకొక విషయం కూడా చెప్పాలి. ముగ్గును వేయడానికి చాలా సమయమే పట్టిందని చెప్పాను కదా, దీని గురించి క్లియర్గా మన వ్యూవర్స్కి చెప్పాలనుకుంటున్నాను. అయితే భోగి ముందు రోజున కనిష్కకు అస్సలు ఒంట్లో బాగాలేదు. జలుబు ఒక వైపున, దగ్గు, ఫీవర్ మైల్డ్గా స్టార్ట్ అవ్వడం, ఇవన్నీ కంటిన్యూస్గా తనతో నైట్ మొత్తం అసలు నిద్రలేదు. ఇక నెక్స్ట్ డే ఏంటంటే మనకు భోగి. ఆ రోజున ఏంటంటే పల్లెటూరులో అయితే చాలా పనులుంటాయి చెప్పాలంటే, సిటీస్లో అంత ఎక్కువ ఏమి ఉండదు సంక్రాంతితో పోల్చుకుంటే. ఇక ఆ రోజు మొత్తం కూడా తనతో టైం స్పెండ్ చేసి తను కొంచెం ఓకే అయిన తర్వాత ఇలా సాయంత్రం వేళన భోగిపళ్ళు పోసాము. లక్కీగా భోగి పండుగ రోజున కనిష్క యాక్టివ్ అవ్వడం, నార్మల్గా ఫీవర్ ఏమీ లేకపోవడం నిజంగా చాలా హ్యాపీగా అనిపించింది. ఇక మరుసటి రోజు సంక్రాంతి తెల్లవారుజామునే చక్కగా నా పూజ పనులన్నీ చేసుకున్నాను. వ్యూవర్స్ కోసం సంక్రాంతి ముగ్గును ముందు రోజే షేర్ చేశాను కదా, అయితే ఆ రోజున ప్రతి ఒక్కరం కూడా మేము ఈ ముగ్గునే వేసుకున్నామని అంటూ ఉంటే కమెంట్స్లో చూస్తూ ఉంటే చాలా అంటే చాలా సంతోషంగా అనిపించింది. మొదటగా ఒక విషయాన్ని చెప్పాలంటే సంక్రాంతి సూర్యుని పండుగ. సూర్య ఆరాధనతో మనం పూజను మొదలు పెడతాము. పూజ కోసమని ఒక్కొక్కటిగా సిద్ధం చేసుకుంటూ ఉన్నాను. ఈ చిన్న తులసి మొక్కను ఇలా జాడీలో పెట్టేసి తులసి కోటలో ఏర్పాటు చేసుకుంటూ ఉన్నాను. జాడీలో పెట్టేసరికి భలే ముద్దుగా అందంగా అనిపించింది. ఏ విశేషమైన పండుగలైనా ప్రత్యేకమైన వ్రతాలైనా మనం ముందుగా సింహద్వారాన్ని చక్కగా లక్ష్మీ స్వరూపంగా భావించి పసుపు కుంకుమలతో అలంకరించి ఈ విధంగా పూలలంకరణ చేసి పూజించిన తర్వాతే మనం మిగిలిన పనుల్ని మొదలు పెడతాము. ఇలా ఏ ఇంటైతే సూర్యోదయానికి పూర్వమే చక్కగా గడపను పూజించి ఇరువైపులా కూడా దీపాలను వెలిగించి పువ్వులను అలాగే అక్షింతలు సమర్పించి చక్కగా ధూపాన్ని సమర్పించి పూజిస్తారో అటువంటి వారి ఇంట ఖచ్చితంగా లక్ష్మీదేవి అడుగు పెడుతుందని, స్థిర నివాసాన్ని ఆ ఇంట ఏర్పరచుకుంటుందని మన పురాణాలు చెప్తున్నాయి. పూజను మొదలుపెట్టక ముందే ఇంట్లో అంతా కూడా మొత్తం ప్రతి గదిలోనూ ఇలా ధూపాన్ని వేస్తాను. ఇక్కడ ఒక విషయాన్ని గమనించాలి, ఎక్కువ కెమికల్స్ ఉన్న ప్రోడక్ట్స్ కాకుండా మనకు మంచి గోమయంతో చేసిన ప్రోడక్ట్స్ ఉంటాయి కదా, ఆవు పేడతో చేసినవి, అలాంటి ప్రోడక్ట్స్ సాంబ్రాణి కానీ లేకపోతే సాంబ్రాణి కోన్స్ లాంటివి ఉంటాయి కదా, అటువంటి ఉపయోగిస్తే మన మనసుకు కూడా చాలా ప్రశాంతంగా పూజపై ఏకాగ్రత కూడా మనకు పెరుగుతుంది. అన్నింటికంటే మించి పూజా ద్రవ్యాలను ఇటువంటివి ఉపయోగించడం వలన ఇంట్లో దైవాకర్షణ శక్తి కూడా పెరుగుతుంది. ఇలా మొదటగా తెల్లవారుజామున ద్వారలక్ష్మి పూజతో నా పనులను మొదలుపెట్టి ఇక ఆ తర్వాత సూర్యోదయ సమయానికి పాయసం నైవేద్యంగా స్వామివారికి అంటే సూర్యభగవానునికి సమర్పించడానికి ఇక్కడ సిద్ధం చేసుకుంటూ ఉన్నాను. సంక్రాంతి రోజున మొదటగా ఆరోగ్య ప్రదాత అయిన సూర్యునికి నైవేద్యాన్ని సమర్పించిన తర్వాతే మనం మిగిలిన పనులు, పూజ పనులన్నీ కూడా మొదలు పెట్టుకోవాలి. మన రెగ్యులర్ వ్యూయర్స్కి అయితే తెలిసే ఉంటుంది, లాస్ట్ ఇయర్ సంక్రాంతిని ఊరికి వెళ్ళి అక్కడ ఇంట్లో జరుపుకున్నాం కదా, అదంతా కూడా గుర్తొచ్చింది. ఆరు బయటన అక్కడంతా కూడా అలికి చక్కగా ముగ్గును పెట్టి మట్టిపొయ్యి మీద ఇలా పాయసం తయారు చేసి స్వామివారికి సమర్పించిందే గుర్తొచ్చింది. ఇక్కడంతా కూడా సిద్ధం చేసుకుంటూ ఉంటే.
స్వామి అమ్మవార్లను ఆరాధించే మనస్సుండాలే కానీ మనకున్నంతలో ఎక్కడున్నా సరే, అది పల్లెటూరైనా పట్నంలోనైనా మనస్తృప్తిగా పూజను చేసుకోగలమని నేను గట్టిగా నమ్ముతాను. సంక్రాంతి రోజున ఇలా పాలు పొంగించడం మనకు ఆనవాయితీగా వస్తుంది. చక్కగా పాలు పొంగుతున్న సమయంలో అగ్నిదేవునికి నమస్కరించుకొని సూర్యభగవానుణ్ణి మనసులో తలుచుకొని చక్కగా కొన్ని బియ్యాన్ని, మూడు గుప్పెళ్ళు కానీ లేకపోతే కొంత బియ్యాన్ని అందులో సమర్పించిన తర్వాత ఇక ఈరోజైతే పిల్లల కోసమని కొద్దిగా బియ్యాన్ని వేసి ఇక ఆ తర్వాత టెండర్ కోకోనట్ పాయసం ఇన్స్టెంట్ మిక్స్ ఉంటుంది కదా, దాన్నే ఉపయోగిస్తూ ఉన్నాను. ఒకవైపున పూజలో సమర్పించే నైవేద్యాలు సిద్ధం చేసుకుంటూ ఇంకొక వైపున ఇక్కడ బాల్కనీలో ఉన్న తులసి దగ్గర చక్కగా పూజను చేసుకోవడానికి ముందుగా ఆ స్థలాన్నంతా శుభ్రపరిచి ముగ్గును వేసుకుంటూ ఉన్నాను. మనం చూసినట్లయితే ఇంటి గుమ్మం ముందు వేసుకునే ముగ్గులు ఒక విధంగా ఉంటాయి. అదే మనం పూజా స్థలంలోనైనా లేదా తులసమ్మ దగ్గర వేసే ముగ్గులు కొన్ని ప్రత్యేకంగా ఉంటాయి. తులసమ్మ దగ్గర విశేషంగా గోపాద పద్మం ముగ్గు, అష్టదళ పద్మం, సహస్రదళ పద్మం, ఇంకా లక్ష్మీ హృదయం, లక్ష్మీ కుబేర ముగ్గులు ఇలాంటివి వేసుకుంటూ ఉంటాము. కమలంతో కూడిన ముగ్గుల్ని కూడా విశేషంగా పూజా స్థలంలో ఏర్పాటు చేసుకుంటాము. ఇలాంటి ప్రత్యేకమైన ముగ్గులు స్వామి అమ్మవార్లకు అత్యంత ప్రీతిపాత్రమైనవిగా ఆ ముగ్గులో వారు కొలువై ఉంటారని కూడా మన పురాణాలు చెప్తున్నాయి. ముగ్గులు వేయడం వచ్చిన వాళ్ళైతే ప్రతిరోజు కూడా సులువుగా వేసుకోగలరు. అయితే రాని వాళ్ళ సంగతి ఏంటి, అలాంటి వారు ఏం చేయాలని కూడా చాలామంది అడుగుతూ ఉంటారు కదా. ముగ్గుతో కానీ లేకపోతే వరిపిండితో కానీ డైరెక్ట్గా మేము వేయలేమని అనుకున్న వారు ముందుగా ఒక చాక్ పీస్తో డిజైన్ని డ్రా చేసుకొని దాని మీదుగా మనం మొత్తం కూడా ముగ్గును వేసుకోవచ్చు. ఇలా ప్రాక్టీస్ చేసుకుంటే కనుక అతి తక్కువ రోజుల్లోనే ముగ్గును వేయడం కూడా నేర్చేసుకుంటారు. వేరే వాళ్ళు చెప్పారనో లేకపోతే వాళ్ళు చేస్తున్నారు మనం కూడా చేయాలనని కాకుండా మనం సొంతంగా ఇష్టంతో కనుక ఆసక్తికరంగా చేసినట్లయితే ఖచ్చితంగా అందులో మెలకువలు, అందులో లోటుపాట్లు ప్రతీదీ కూడా మనకు తెలుస్తుంది. సంక్రాంతి రోజున సూర్యోదయ సమయాన తులసికోట ముందు ముగ్గును వేస్తూ మీతో తులసి ఆరాధనకు సంబంధించి దాని యొక్క విశిష్టత ఏంటి, కొన్ని ఆసక్తికరమైన విషయాలను మన వ్యూవర్స్తో పాటు షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. తులసి గొప్పతనం గురించి ఒక్క మాటలో చెప్పాలంటే మన భారతీయులు, హిందువులు మాత్రమే కాదు, విదేశీయులు కూడా అతి పవిత్రంగా భావిస్తారు. శాస్త్రీయంగా మనం చూసినట్లయితే తులసి మొక్క ఏ ఇంటైతే ఉంటుందో ఆ ఇంట్లో వారికి రోగనిరోధక శక్తి కూడా పెరుగుతుందని నిరూపించారు.
పూజలో దేవునికి సమర్పించే ఆ నీటిలో కొన్ని తులసి ఆకులను వేయడం వలన అవి పవిత్ర తీర్థంగా మారుతాయి. వాటిని మనం పూజానంతరం స్వీకరించడం వలన ఆరోగ్యం సిద్ధిస్తుంది. భూమిపై లక్ష్మీదేవి స్వరూపంగా తులసి మొక్కను భావిస్తాము. చక్కగా ఏ ఇంటైతే తులసి మొక్కను ఆరాధిస్తారో ఆ ఇంట శ్రీ మహావిష్ణువు అలాగే లక్ష్మీదేవి కొలువై ఉంటారని కూడా మన పురాణాలు చెప్తున్నాయి. ఇంట్లో తులసి మొక్కను పెంచడం వలన సానుకూల వాతావరణం కూడా ఏర్పడుతుంది. ఇంట్లో గనక చీటికి మాటికి ఏవో ఒక గొడవలు జరుగుతున్నా సరే, లేదా ఆర్థిక సమస్యలను ఎదుర్కొంటున్నామని అనుకున్నా సరే, చక్కగా ఇంట్లో ఎలా అయితే నిత్య దీపారాధన చేసుకుంటామో అలాగే తులసి ఆరాధన కూడా తులసి దగ్గర ఒక చిన్న దీపాన్ని, అది మట్టి ప్రమిదైనా పర్వాలేదు, చక్కగా వెలిగించి కొద్దిగా పటిక బెల్లాన్ని కానీ లేకపోతే మామూలు బెల్లం ఉంటుంది కదా, వాటిని సమర్పించినా సరే ఆ తులసీమాత యొక్క ఆశీర్వాదం మనపై ఎల్లప్పుడూ ఉంటుంది. స్త్రీ పసుపు కుంకుమలు సౌభాగ్యత్వానికి కూడా తులసి ఆరాధన చాలా బాగా తోడ్పడుతుంది. ముందుగా ఇలా తులసమ్మ దగ్గర దీపాన్ని వెలిగించి ఇప్పుడు సూర్యునికి అర్ఘ్యాన్ని సమర్పిస్తూ ఉన్నాను. అర్ఘ్యం ఎలా సమర్పించాలి, పఠించవలసిన మంత్రం ఏంటి, ఇవన్నీ కూడా డీటెయిల్గా వీడియో చేయండి అని అడిగారు కమెంట్స్లో నిన్న పోస్ట్ చేసిన షార్ట్కి. ఖచ్చితంగా దీనిపై ఒక క్లియర్ వీడియోనైతే మన వ్యూయర్స్కి అందించాలనుకుంటున్నాను. ఒక్క మాటలో చెప్పాలంటే సూర్యునికి అర్ఘ్యం సమర్పించడం వలన ఆర్థిక సమస్యలైనా సరే, అనారోగ్య సమస్యలైనా సరే, సంతానలేమి ఇలాంటివన్నీ కూడా తీరిపోతాయి అన్నది శాస్త్రీయంగా కూడా నిరూపించబడింది. ఆరోగ్య ప్రదాత అయిన సూర్య భగవానునికి అర్ఘ్యం సమర్పించి, నైవేద్యం సమర్పించి, ధూపాన్ని సమర్పించి నమస్కరించుకున్నాను. సంక్రమణం జరిగి సూర్యుడు ఎలాగైతే కోటి కాంతులతో వెలుగొందుతూ ఉంటాడో అలాగే మన జీవితాల్లో కూడా ఆ కాంతి ప్రవహించాలని మనం మనస్ఫూర్తిగా వేడుకుందాం. ఓం భాస్కరాయ నమః, ఓం రవయే నమః. ఈరోజు నేహాని కనిష్కాని ఇలా సింపుల్గా రెడీ చేశాను. వీళ్ళు కూడా పూజకు అన్ని ఏర్పాట్లు చేస్తూ ఉంటే ఆసక్తికరంగా చూస్తూ ఉన్నారు. రూపేష్ అయినా నేనైనా ఒకటే అనుకుంటూ ఉంటాము, మనల్ని చూసి మనం ఏవైతే ఫాలో అవుతున్నామో ట్రెడిషన్స్ కానీ మన కల్చర్ని పిల్లలు కూడా ఖచ్చితంగా చూసి నేర్చుకుంటారు, అవి వాళ్ళ ఫ్యూచర్లో ఇంప్లిమెంట్ చేస్తారని. Positive mind set, positive affirmations ఖచ్చితంగా బెస్ట్ రిజల్ట్స్ అండ్ పాజిటివ్ రిజల్ట్స్నే ఇస్తాయి. చాలామంది అనుకుంటూ ఉంటాము, ఆ మనం చేస్తే, మనం ఫాలో అయితే పిల్లలు చేస్తారా ఏంటి, ఇదంతా కూడా వాళ్ళకి ఏమీ అర్థం కాదు, ఫ్యూచర్లో వాళ్ళేం చేస్తారులే అనుకుంటాం కదా. అలా అనుకోవడానికి లేదు, ఖచ్చితంగా వాళ్ళు వీటన్నింటినీ కూడా ఫాలో అవుతారు. ఒక విషయాన్ని గమనిస్తే పిల్లలపై సొసైటీ ఇంపాక్ట్ కంటే కూడా ఫ్యామిలీ మెంబర్స్ ఇంపాక్టే ఎక్కువగా ఉంటుంది. ఇంట్లో అమ్మమ్మలు, తాతయ్యలు, లేకపోతే నానమ్మ తాతయ్య వీళ్ళు ఎలా ఉంటారు, అమ్మా నాన్న ఎలా ఉంటారో వీళ్ళు కూడా వాటిని చూసి నేర్చుకుంటారు. ఇక పూజ విషయానికి వస్తే ఇందాక చూసారు కదా, నైవేద్యాలన్నీ కూడా పూజ గదిలోకి తీసుకొచ్చి ఒక పక్కన పెట్టేసి పూజాలంకరణ అన్నీ కూడా సిద్ధం చేసేసుకొని పూజకంతా కూడా రెడీ చేసుకున్నాను.
మా వరకు వచ్చేసరికి సంక్రాంతి పండుగ అంటే ఒకవైపున సంతోషం ఎంతైతే ఉంటుందో బాధ కూడా అంతకు రెండింతలు ఉంటుంది. ఇంట్లో పెద్దవాళ్ళుగా వాళ్ళుండి సపోర్టివ్గా ఉంటే ఎంత బాగుంటుంది అనిపిస్తుంది. నేహా కనిష్క వాళ్ళ నానమ్మ తాతయ్యకి ఎంత చక్కగా నమస్కరించుకుంటున్నారో ఈ ఏజ్ నుంచి కూడా వాళ్ళలో గ్రాటిట్యూడ్ అన్నది మనం ఖచ్చితంగా పెంచాల్సి ఉంటుంది. సంక్రాంతి రోజున పెద్దలకు బట్టలు పెట్టడం, పితృదేవతలను పూజించడం ఆనవాయితీగా వస్తూ ఉంటుంది. అదే కొన్ని ప్రాంతాల్లో ఉగాది రోజున కానీ లేకపోతే దీపావళి టైంలో కానీ ఇలా చేసుకుంటూ ఉంటారు. మా ప్రాంతంలో వచ్చేసరికి పెద్దలను స్మరించుకోవడం, వారికి బట్టలు పెట్టడం ఇలా ఆనవాయితీగా వస్తూ ఉంది. వారు ఏ లోకంలో ఉన్నా సరే వారి ఆశీర్వాదం పిల్లలపై ఎప్పుడూ ఉంటుందని మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. సంక్రాంతి రోజున పెద్దలకు పెట్టి వాళ్ళకు సమర్పించే నైవేద్యాల విషయానికి వస్తే అన్ని కూరగాయలు కలిపి చేసిన సాంబార్ కానీ గారెలు కానీ, అవి కూడా మినపగారెలు, ఇంకా పాయసం, ముద్దపప్పు, నెయ్యి, పెరుగు, అరటిపండు ఇవన్నీ కలిపి వారికి సమర్పించిన తర్వాత కాకికి పెడతాము. ఆ రోజున మనం భక్తి శ్రద్ధలతో వారికి సమర్పించిన దాన్ని వారు పశుపక్షాది రూపంలో వచ్చి స్వీకరిస్తారని మన పురాణాలు చెప్తున్నాయి. పట్టణాల్లో ఉన్న, పల్లెటూరులో ఉన్న మన సాంప్రదాయాలను మనం పాటించాలన్నది నా అభిప్రాయం. దీనిపై మీరేమంటారు? ఖచ్చితంగా మీ వ్యూస్ని కమెంట్స్లో షేర్ చేయండి. ఇక్కడ ఇంకొక విషయాన్ని కూడా చెప్పాలనుకుంటున్నాను. రెగ్యులర్గా మన వీడియోస్ని చూసే వ్యూవర్స్ ఉంటారు, అలాగే కొత్త వాళ్ళు కూడా చూస్తూ ఉంటారు కదా. అయితే ఇవన్నీ కూడా నేను ఎలా చేసుకుంటాను, పూజను ఎలా ఆచరించాను, వాటిని మాత్రమే మన వ్యూవర్స్కి షేర్ చేస్తూ ఉన్నాను. అయితే అందరూ ఇలాగే చేయాలి, వీటిని ఆచరించాలని నేను ఎక్కడా చెప్పలేదు, చెప్పను కూడా. ప్రతి ఒక్కరికి వారి వారి సొంత అభిప్రాయాలు, అలాగే కుటుంబ పరంగా వచ్చే ఆచారాలు, వ్యవహారాలు ఉంటాయి కదా, వాటిని అనుసరించి చక్కగా పండుగలను జరుపుకోవచ్చు. ఇందులో ఎటువంటి సందేహం లేదు. అయితే ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటే కనుక వాళ్ళు చాలా విషయాలు మనకు తెలియజేస్తారు, మనం కూడా నేర్చుకుంటూ ఉంటాము. అలా లేని వాళ్ళు కూడా ఉంటారు కదా, అలాంటి వాళ్ళకు ఉపయోగపడుతుందని ఈ విషయాలను షేర్ చేస్తూ ఉన్నాను. ఇక పూజాలంకరణ విషయానికి వస్తే మాటల్లో చెప్పలేనంత సంతోషం, అలా అమ్మవారిని చూస్తూ ఉండిపోయానంతే. మన ఇంటి బంగారు తల్లి శ్రీ మహాలక్ష్మిని చూడ్డానికి కానీ లలిత అమ్మవారిని చూడ్డానికి రెండు కళ్ళు సరిపోలేదు, అంత అందంగా అనిపించారు. మనం ప్రేమతో సమర్పించిన పూజా ద్రవ్యాలను, పూజను ప్రతీదీ కూడా వారు స్వీకరించారు అనడానికి నిదర్శనమేంటో తెలుసా? వారి ముఖంలోని చిరునవ్వే. ఈ సంక్రాంతి రోజున విశేషంగా చేసిన పూజాలంకరణ మీకెలా అనిపించింది? కమెంట్స్లో చెప్పడం మర్చిపోకండి.
ముఖ్యంగా పండుగ రోజున రూపేష్ని చాలా మిస్ అయ్యాము. చూశారు కదా, ఇది ఇవాల్టి వీడియో. సంక్రాంతి పండుగను మన ఇంట ఎలా జరుపుకున్నాము మీ అందరికి కూడా నచ్చింది అనుకుంటున్నాను. ఒకవేళ నా వీడియో నచ్చింది, ఉపయోగపడింది అని అనుకుంటే కనుక లైక్ చేయడం, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అందరూ అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా ఆ సూర్యభగవానుణ్ణి ప్రార్థిస్తూ మళ్ళీ మీ అందరికి ఉపయోగపడే ఒక చక్కటి వీడియోతో మీ ముందుకొస్తుంది మీ sandhya Rupesh.